హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఫిఫ్టీ రూపీస్తో మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా త్రీ టైప్స్ అయితే మీతో షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఫిఫ్టీ రూపీస్ సేవింగ్ ఛాలెంజ్లో వచ్చేసి మీతో త్రీ టైప్స్ షేర్ చేస్తాను అన్నాను కదా. ఇక ఫస్ట్ టైప్ వచ్చేసి వన్ మంత్కి థర్టీ డేస్ ఉంటాయి కదండి. ఆ థర్టీ డేస్ కూడా మనం డైలీ కూడా సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఆ అమౌంట్ అయితే ఏం పెంచిన అవసరం లేదు. డైలీ కూడా థర్టీ డేస్ కూడా మనం ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ విధంగా మనం డైలీ కూడా వన్ మంత్ పాటు సేవింగ్స్ చేసాము అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందండి. అంటే వన్ మంత్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అంటే ఎక్కువే అనేసి అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక డైలీ ఫిఫ్టీ రూపీస్, ఇక అమౌంట్ అయితే ఏం పెంచట్లేదు కాబట్టి ఈజీగా ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. వన్ మంత్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కాబట్టి ఇదే విధంగా మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే fifteen hundred into twelve months అనమాట. అంటే మనకి వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ కాబట్టి ఆ విధంగా మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే ఈజీగా పద్దెనిమిది వేల రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది అనేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఓన్లీ డైలీ కూడా ఫిఫ్టీ రూపీస్ మాత్రమే సేవింగ్స్ చేస్తున్నాం, అమౌంట్ అయితే ఏం పెంచట్లేదు కాబట్టి ఈ విధంగా డైలీ ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్స్ చేసి సంవత్సరానికి ఎయిటీన్ థౌజండ్ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ మెథడ్ కూడా ఈజీగానే ఉంటుందండి. ఇప్పుడు సెకండ్ మెథడ్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇక ఈ సెకండ్ మెథడ్ వచ్చేసి వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి కదా, కానీ మనం ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక ఫైవ్ డేస్ కూడా ఎంత అమౌంట్తో సేవింగ్స్ చేస్తామో అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక వన్ వీక్కి సెవెన్ డేస్ కానీ ఫైవ్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి డే వన్ నుంచి అయితే ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. డే వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, డే టూ వచ్చేసి hundred rupees, day three one fifty, day four two hundred, day five వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఈ అమౌంట్ అయితే ఏం పెంచాల్సినంత అవసరం అయితే లేదండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ అంటే సెకండ్ వీక్ మళ్ళీ సేవింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక అమౌంట్ని అయితే ఏం పెంచాల్సినంత అవసరం అయితే లేదు. ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేస్తాము, టూ ఫిఫ్టీ రూపీస్తో అయితే ఏం చేస్తాము. ఇక ఈ విధంగా అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. వారానికి ఐదు రోజులు మాత్రమే సేవింగ్స్ కాబట్టి ఎవరైనా సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. ఇక టూ ఫిఫ్టీ రూపీస్ సేవింగ్స్ చేయలేము అనుకున్న వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ ఆ టైంలో కూడా కొంచెం ఎంతో కొంత అమౌంట్ ఉండదు కాబట్టి ఆ అమౌంట్ని అయితే మనం టూ ఫిఫ్టీ రూపీస్తో అంటే ఫిఫ్త్ డే వచ్చే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. లేదు డైలీ సేవింగ్స్ చేయలేము అనుకున్న వాళ్ళు weekly one seven fifty rupees అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట.
అంటే మనకి వన్ వీక్ వచ్చేసి సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుంది కదండి. అంటే మనం వారానికి ఏడు రోజులు అయితే కేవలం ఐదు రోజులు మాత్రమే సేవింగ్స్ చేస్తున్నాము. ఈ ఐదు రోజుల సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు అయితే వస్తుందన్నమాట. అంటే మనకి వన్ మంత్కి ఫోర్ వీక్స్ ఉంటాయి కాబట్టి వారానికి ఏడు వందల యాభై అంటే ఏడు వందల యాభై ఇంటూ ఫోర్ వీక్స్ అనమాట. అంటే ఒక నెలకు వచ్చేసి మూడు వేల రూపాయలు అయితే మనం ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ అమౌంట్ అయితే ఏం పెంచాల్సినంత అవసరం అయితే లేదు. ఓన్లీ యాభై రూపాయలతో స్టార్ట్ చేస్తాము, రెండు వందల యాభై రూపాయలతో అయితే ఏం చేస్తాం కాబట్టి ఈజీగా ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక వన్ మంత్కి త్రీ థౌజండ్ రూపీస్ కాబట్టి ఇదే విధంగా మనం ఈ టిప్ ఫాలో అయ్యాము అంటే మూడు వేలు ఇంటూ పన్నెండు నెలలు అంటే సంవత్సరానికి వచ్చేసి ముప్పై ఆరు వేల రూపాయలు అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఎవరికైనా ఈ మనీ సేవింగ్ టిప్ అయితే యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. అది మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ హౌస్ వైఫ్స్కి కానీ చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తోనే సేవింగ్ స్టార్ట్ చేస్తాం కాబట్టి సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్ కాబట్టి ఈజీగా ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు వీడియోలో అయితే మీకు త్రీ టైప్స్ అయితే షేర్ చేస్తున్నాను కాబట్టి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి, ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కాబట్టి. ఇక ఇప్పుడు థర్డ్ టైప్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఇక ఈ థర్డ్ టైప్ వచ్చేసి వీక్లీ వన్స్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక అది చాలా తక్కువ అమౌంటే వస్తుంది. కాకపోతే ఇక అమౌంట్ తక్కువ ఉన్న వాళ్ళు అంటే సేవింగ్స్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఇక ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఓన్లీ వారానికి మాత్రమే. లేదు అనుకుంటే వారానికి ఒకసారి అంటున్నారు కాబట్టి యాభై రూపాయలు కాకుండా ఇంకొంచెం ఎక్కువ అమౌంట్తో సేవింగ్స్ చేసుకోవాలనుకున్నా కానీ మీ దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి అయితే మీరు ప్లాన్ అయితే చేంజ్ చేసుకొని అమౌంట్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక నేనైతే ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్స్ ఛాలెంజ్ అని చూపిస్తున్నాను కాబట్టి ఇక టైప్ త్రీ వచ్చేసి వీక్లీ వన్స్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇది వీక్లీ సేవింగ్స్ ఛాలెంజ్ అనమాట. ఇక వారానికి వచ్చేసి యాభై రూపాయలు సేవింగ్స్ చేసాము అంటే మనకి ఒక నెలకి నాలుగు వారాలు కాబట్టి ఈ నాలుగు వారాలకి కలిపి అంటే వారానికి యాభై రూపాయలు కాబట్టి యాభై రూపాయలు ఇంటూ నాలుగు వారాలు అనమాట. అంటే నెలకి నాలుగు వారాలు కాబట్టి ఆ విధంగా చూస్తే మనం ఒక నెలకు వచ్చేసి రెండు వందల రూపాయలు అయితే సేవింగ్స్ చేస్తున్నామండి. ఇక రెండు వందలు అంటే చాలా తక్కువ అమౌంట్ కాబట్టి ఇక టూ హండ్రెడ్ రూపీస్ కూడా సేవింగ్స్ అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు, తక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళు ఇక వాళ్ళకైతే యూస్ అవుతుందని అయితే ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఓన్లీ వారానికి ఒకసారి మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక ఈ విధంగా మనం సేవింగ్స్ చేసాము అంటే వన్ మంత్కి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ కాబట్టి ఇదే విధంగా వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేస్తే two hundred into twelve months అనమాట. అంటే సంవత్సరానికి రెండు వేల నాలుగు వందల రూపాయలు అంటే అది చాలా తక్కువ అమౌంట్ అండి. కాకపోతే మీరు ఆ అమౌంట్ని పెంచుకోవచ్చు, హండ్రెడ్ రూపీస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే టూ హండ్రెడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఫైవ్ హండ్రెడ్. ఈ విధంగా అయితే మీ దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి అయితే మీరు సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక నేను ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ కాబట్టి ఈజీగా ఉంటుంది మిడిల్ క్లాస్ వాళ్ళకి, అది వీక్లీ వన్స్ కాబట్టి యూస్ అవుతుందని అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే ఫిఫ్టీ రూపీస్తో ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి అన్నది అయితే త్రీ టైప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. చూసారు కదండి, యాభై రూపాయలతో మనం ఏ విధంగా మనీ సేవింగ్స్ చేసుకోవాలి అన్నది త్రీ టైప్స్ అయితే మీతో షేర్ చేశాను కదా. ఇక ఈ రోజు వీడియో అయితే మీకు హెల్ప్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.